మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి సైతం పల్లా రాజేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు. పల్లా పూర్తిగా అవాస్తవాలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఎంతో పారదర్శకంగా కులగణన జరిపామని, ఇలాంటి కులగణన ఏ రాష్ట్రంలోనూ జరగలేదని, అయినప్పటికీ బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు.
తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఇంత సైంటిఫిక్గా, లాజికల్గా, రాషనల్గా ఏ కులగణన జరగలేదు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నైన్టీన్ థర్టీ వన్లో జరిగిన క్యాస్ట్ సెన్సెస్ తర్వాత క్యాస్ట్ సెన్సెస్ చేసి ప్రకటించిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని మనం చేస్తాం. దాని ఆధారంగా శాసనసభలో బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించేది మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. ఎస్సీ వర్గీకరణ మా హయాంలో చేసినాం, బీసీ కులగణన మా హయాంలో చేసినాం చెప్పి.